నమస్కారం అండి, మీతో మాట్లాడుతున్న Doctor Karuna Kumar, consultant hematologist and bone marrow transplant physician. So ఈరోజు ఇంకొక ప్రశ్న చూద్దామండి. ఇక్కడ కోమల్ రాజ్ గారు అడుగున్నారు, ITP ప్రాబ్లం ఉన్న ఉమెన్స్ మెన్స్ట్రుయేషన్ టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పండి. జనరల్గా ITP అనేది immune thrombocytopenia వల్ల ప్లేట్లెట్స్ తగ్గిపోవడం చూస్తుంటాము. జనరల్గా ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు వచ్చే మెయిన్ సమస్య అధిక రక్తస్రావం అని చెప్పాలి. ఈ స్త్రీలు అయితే ముఖ్యంగా ప్లేట్లెట్ బాగా తగ్గిపోయినప్పుడు వాళ్ళ వాళ్ళు మెయిన్ సఫర్ అయ్యేది ఎక్కువ అధిక ఋతుస్రావం నుంచే బాధపడతారు. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే ప్లేట్లెట్ కౌంట్ ఎంత ఉందనేది. నార్మల్గా ప్లేట్లెట్ కౌంట్ ముప్పై వేలు పైన ఉందనుకోండి, జనరల్గా ఋతుస్రావం నార్మల్గానే అవుతుంది, ఎక్కువ అవడానికి ఛాన్సెస్ చాలా చాలా తక్కువ. ముప్పై వేలు కంటే లోపల ఉండి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఋతుస్రావం ఎక్కువ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ ఎక్కువ అయ్యేటప్పుడు ఫస్ట్ మనం చేయాల్సిందంటే ప్లేట్లెట్ని ఎంత త్వరగా పెంచుకోగలిగితే అంత పెంచుకునే ప్రయత్నం ఒకటి చేసుకోవాలా. సెకండ్, ట్రీట్మెంట్ ఉన్నప్పుడు కొంతమందికి వెంటనే పెరగవు ప్లేట్లెట్స్, టైం తీసుకుంటుంది, స్లోగా పెరుగుతాయి, లేదంటే పెరుగుతాయి మళ్ళీ తగ్గుతాయి. ఈ ఫ్లక్చుయేషన్ అనేది IT పేషెంట్స్లో ఎక్కువ చూస్తుంటాము. కొంతమంది సైకిల్ టైంలో పడిపోవడం చూస్తుంటాం, మెన్సెస్ సైకిల్ అయ్యేటప్పుడు కరెక్ట్ ప్లేట్ పడిపోవడం చూస్తుంటాం. ఇటువంటి వాళ్ళకైతే కొద్దిగా డిఫికల్ట్ అని చెప్పాలి. ఎందుకంటే ఈ ప్లేటెడ్ ఫ్లక్చుయేషన్ పడిపోవడము, ఏ లెవెల్ పడిపోతారు అనేది మన కంట్రోల్ ఉండదు కాబట్టి కొన్నిసార్లు బ్లీడింగ్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇటువంటి సిచ్యువేషన్స్లో కొన్ని మెడికేషన్స్ ఉన్నాయి, సేఫ్గా వాడగలిగే మెడికేషన్స్. మీ హెమటాలజిస్ట్తో మాట్లాడుకొని ఆ మెన్సెస్ అయ్యే టైంలో మాత్రం మీరు ఆ మెడికేషన్స్ వాడినారంటే చాలా మట్టుకు బ్లీడింగ్ కంట్రోల్ అవుతుంది. కొన్నిసార్లు ప్లేటెట్ పెరగకుండా ఇంకా ఎక్కువ టైం తీసుకుంటా, అంటే ఉదాహరణకి కొంతమందికి ప్లేట్లెట్ పెరగడానికి రెండు నెలలు మూడు నెలలు టైం కూడా పట్టచ్చు కొన్నిసార్లు. సో వీళ్ళకి ఏంటంటే మెన్సెస్ అయ్యే టైంలో మాత్రమే బ్లీడింగ్ అవుతుంది తప్పిస్తే మిగతా టైంలో పెద్ద ప్రాబ్లమ్స్ ఉండవు. మచ్చలు వస్తూ ఉంటాయి, అక్కడిక్కడ చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ మెయిన్ ప్రాబ్లమ్ మెన్సెస్ బ్లీడింగే ఉంటుంది. సో వీళ్ళైతే జనరల్గా గైనకాలజిస్ట్, లేడీ డాక్టర్ కలుసుకొని హెమటాలజిస్ట్ వీళ్ళు డిస్కస్ చేసుకొని ఒకవేళ మెన్సెస్ ప్లేటెడ్ పెరిగేంత వరకు మెన్సెస్ని మనం ఏమైనా ఆపాలా, డిలే చేయాలా, పోస్ట్పోన్ చేయాలా అనే డిస్కషన్ చేయడం అనేది కొద్దిగా యూస్ఫుల్గా ఉండొచ్చు. అగైన్ ఇది Hematology సూపర్విజన్లో చేసుకుంటే మంచిది. సో కొన్ని టెక్నిక్స్ ద్వారా మనం ఈ ప్రాబ్లం నుంచి కొద్దిగా బయటపడవచ్చు.